చంద్రబాబు నాయుడు ప్రమాణస్వీకారం చేసే సంవత్సరం సుపరిపాలన సందర్భంగా కేక్ కట్ చేసిన పెందుర్తి ఇన్ఛార్జ్ గండి బాబ్జీ.
కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతోంది – గండి బాబ్జీ. గడిచిన సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని పెందుర్తి నియోజకవర్గ incharge AP seeds corporation development authority chairman Gandi Babji పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సోమవారం సబ్బవరం మండల కేంద్రంలో టీడీపీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి ఉత్సాహంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడింది. ఐదేళ్లలో చేయలేని అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఒక్కో దశలో విజయవంతంగా సాధిస్తోంది అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు, సీనియర్ నాయకులు భరణీకాన సాయినాథరావు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పార్టీ శ్రేణులు బహిరంగ ర్యాలీ నిర్వహించారు.
ఏర్పడి ఇవాళ సంవత్సరం కావస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో మేము పరిపాలన విధానాన్ని పరిశీలిస్తే మరి అప్పుడు ఎప్పుడూ కూడా 90%, 98% అమలు చేశాననే జగన్ కూడా అమలు చేయలేని పథకాలన్నీ కూడా ఈవేళ 1 ఇయర్లోనే మేము అమలు చేసాం. ఫస్ట్కి దానికి చెప్పాలంటే పెన్షన్ విధానం మీరు తీసుకోండి. ఆవేళ ఒక 1000 రూపాయలు పెంచడానికి ఒకేసారి గజ గజ గజగా వణికిపోయి నెలకి సంవత్సరానికి 250 రూపాయలు ఇచ్చిన మహానుభావుడు ఈవేళ మనల్ని విమర్శిస్తున్నాడు, మీరు ఏ పథకాలు అమలు చేయలేదని. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు రండి. ఈవేళ తల్లికి వందనం ఈవేళ సుమారు 9,000 కోట్ల రూపాయలు ఈవేళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్లో అకౌంట్లో వేస్తున్నారు. ఈవేళ మొత్తం రాష్ట్రం అంతా కూడా సుమారు 68 లక్షల మంది పిల్లలకి ఈవేళ అది పంచుతున్నారు. దాంట్లో కూడా 28 లక్షల మంది ఎక్స్ట్రా ఉన్నారు. అప్పుడు కాకుండా ఇప్పుడు గతంలో ఎవరికి తప్పించేద్దామా ఎవరికి ఇద్దామా అని చెప్పి విధానంలో పంచిన ఈ తల్లికి వందనం ఈరోజు బ్రహ్మాండంగా 68 లక్షల మంది విద్యార్థులకి ఈవేళ వాళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇది కాకుండా ఆర్టీసీ రేపు 15వ తారీఖు నుంచి ఫ్రీగా ఇస్తాం, ఆగస్టు 15 నుంచి. తర్వాత రైతు బంధు కూడా రేపో ఎల్లుండో ఈ ఏరువాక లోపల రైతు బంధు కూడా ఇచ్చేస్తామని చెప్పి ఈవేళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇవి కాకుండా ఆల్రెడీ మనం దీపం 2 పథకం కింద 2 సిలిండర్లు ఇచ్చాం. ఇవి కాకుండా ఈవేళ ఎవరైతే రేషన్ కార్డులు లేవో సింగిల్ కానీ డబల్ కానీ వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోమన్నారు. పెన్షన్లు ఎవరికైతే లేవో ఆ పెన్షన్లు కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈవేళ ఇండస్ట్రియలైజేషన్ మనం ఈవేళ అచ్యుతాపురంలో సుమారు 2 లక్షల కోట్ల రూపాయలతో చాలా కంపెనీలు ఈవేళ స్టార్ట్ చేస్తున్నారు. మీరు ఈవేళ యాడ్ చూస్తే తెలుస్తుంది ఎన్ని కంపెనీలు విశాఖపట్నానికి, ఈ ప్రాంతానికి సుమారు 8,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో ఆల్రెడీ ప్రపోజల్స్ అయిపోయి శంకుస్థాపనలో పనులు మొదలు పెట్టవలసిన అవసరం వచ్చింది. ఇంత ఫాస్ట్గా ఈ 1 ఇయర్లో విశాఖపట్నానికి సంబంధించి మెట్రో కూడా మొదలుపెట్టాం. భోగాపురం ఎయిర్పోర్ట్ తయారైపోతుంది. తర్వాత ఏదైతే ఉందో ఈ లింక్ రోడ్స్ అన్నీ కూడా విశాఖపట్నం చుట్టుపక్కల హైవేకి కనెక్టివిటీ కావాల్సిన 17 రోడ్లు ఐడెంటిఫై చేసి సుమారు 500 కోట్ల రూపాయలు కూడా వాటిని ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి కళ్ళు లేని కబోదులు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు. మీరు ఎలాగైనా లెక్క వేసుకుందాం రండి, మనం ఛాలెంజ్ చేద్దాం, ఎక్కడైనా ఒక వేదిక మీద కూర్చుంటాం, మీరు రండి, మీరెన్ని చేశారు, మీరెంత డబ్బులు ఇచ్చారో, మేమెంత డబ్బులు ఇచ్చామో, మేము అప్పులు చేస్తున్నామంటే మీరు పాపానికి అడగట్టి 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అవి పప్పు బెల్లాలు పంచిన దానికి మేము ఈవేళ అనుభవిస్తున్నాం. సుమారు నెలకి 70,000 కోట్ల రూపాయలు వడ్డీ రూపంలోనే మన డబ్బంతా పోతుంది. మన అదృష్టం ఏమిటంటే ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్లో మన యొక్క అవసరం ఉంది కాబట్టి ఈవేళ చాలా నిధులు మోడీ గారిని మరి ప్రసన్నం చేసుకొని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అనుభవం మీద ఆయన ఒప్పించి ఈవేళ పోలవరం కానీ మిగతా ప్రాజెక్టులు అన్నీ కూడా దానికి కావాల్సిన డబ్బులు తీసుకుని ఈవేళ అతి వేగంగా పూర్తి చేయడానికి మరి తయారు చేస్తుంది ప్రభుత్వం. అందువల్ల మీ ద్వారా మరొకసారి ప్రజల్ని అందరినీ కోరుతా ఉన్నా, మేము ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా సుమారు 80% మేము అమలు చేసినట్టే 1 ఇయర్లోనే. మీరు లెక్క వేయండి. అమరావతి ముఖ్యంగా, అమరావతి ఎట్లాగూ జరుగుతుంది. అమరావతితో పాటు మన వైజాగ్ను కూడా ఈవేళ సమానంగా దాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచనతో ఉన్నారు. తర్వాత ఎంప్లాయ్మెంట్ తీసుకుంటే ఈవేళ గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చాము, డిఎస్సి 16,000 ఉద్యోగాలు ఇచ్చాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా గ్రూప్ 1 రిజల్ట్ కూడా వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రిలీజ్ చేయడానికి చాలా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అవుట్ సోర్సింగ్ కూడా చాలా మందిని తీయాలి. ఈవేళ సుమారు 20,000 మంది అవుట్ సోర్సింగ్ సిబ్బంది మనకు కావాలి. వాళ్ళందరినీ రెన్యూల్ చేసే పనిలో గవర్నమెంట్ ఉంది. ఎవరు పనికొస్తారు, ఎవరు పనికిరారని చెప్పి ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఈ 1 ఇయర్లోనే మనం చెప్పుకోవడానికి కావలసిన ఎన్ని పనులు చేసామో మనకే తెలియదు. ఇంకా తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి. తర్వాత మత్స్యకారుల భరోసా అని చెప్పి గతంలో ఇచ్చారు 10,000, ఈవేళ మనం దాన్ని 20,000 చేసాం. మరి ఇవి ఎంత గొప్ప విషయం. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కార్యకర్తలు కానీ నాయకులు కానీ దీన్ని ఊరూరా తీసుకెళ్లి మన ప్రభుత్వం యొక్క ప్రతిష్ట ఇంకా పెంచాలని రాబోయే రోజుల్లో మన జిల్లాలో ఎన్నో అమలు అవుతాయి. ఇటు ఉత్తరాంధ్ర సునిశ్చవంతి కూడా మనకి త్వరలోనే ఇటు చోడవరం దాటి ఇలాగ మళ్ళీ మన చంద్రయ్యపేట నుంచి విజయనగరంలోకి ప్రవేశించే ప్రాజెక్టు కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. కాబట్టి మనం కావాల్సిందల్లా కూడా చేసిన పనులు మనం అందరికీ చెప్పుకొని అందరి దగ్గర కూడా మనం మనల్ని పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యకర్త కానీ నాయకులు కానీ తక్కువ టైంలో ఏ విషయం చెప్పినా వెంటనే మరి పోగయ్యి ఈ సమావేశాలని మరి జయప్రదం చేస్తున్నారు. అందరికీ కూడా నాయకులకి కార్యకర్తలకి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ మరి కూడా కోరుతున్నా. మీరు కూడా ప్రజలకి ఇవన్నీ కూడా చేరువయ్యేటట్టు మీరు ప్రచారం కల్పించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you.